జై శ్రీరామ్. అందరికీ శుభోదయం అండి. ముందుగా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరిది పండగ అయిపోయిందా? నేనైతే స్టార్ట్ చేశానండి ఇప్పుడే. ఇలా స్టవ్కి అయితే బొట్లు పెట్టుకొని, తర్వాత స్నానం చేసి స్టవ్కి బొట్లు పెట్టుకొని తర్వాత అయితే వంట పని మొదలు పెడతానన్నమాట. నిన్ననే క్లీనింగ్ అన్నీ చేసుకున్నాను, ఇళ్ళన్నీ కూడాను. మా ఊర్లో ఏమి అంత అద్భుతంగా చేయరు, వాళ్ళ వాళ్ళ ఇండ్లలో వాళ్ళు చేసుకుంటారు. ఈరోజు ఇంట్లో పూజ చేసుకుంటాము, రేపైతే ఆవులకు పూజ చేస్తామండి. ఇంకా వంట పని అయితే మొదలు పెడతాను. పొంగల్కి ఇలా సింపుల్గా అయితే కలర్స్ వేసేసానండి. ఇక్కడ ఉండాల్సింది గురుగు పువ్వు, సారీ గుమ్మడి పువ్వు. గుమ్మడి పువ్వు లేదు కాబట్టి మందార పువ్వు పెట్టాను. చాలా రంగులు ముగ్గులు వేసేదాన్ని, ఇప్పుడు కొన్ని కారణాల వల్ల అయితే నేను అంత చేయలేకపోతా ఉన్నాను. కానీ ట్రై చేస్తా మళ్ళీ రేపు మళ్ళీ ఆవుల పండగ కాబట్టి మంచి ముగ్గులు వేయడానికి. ఇంతే సింపుల్గా అయితే గొబ్బెమ్మని పెట్టేశాను అన్నమాట. ఇప్పుడైతే రైస్ పెట్టేశానండి. రసంకైతే టమోటా చింతపండు ఉడకపెట్టుకుంటున్నాను, ఆఫ్ చేసేసాను అన్నమాట. పితికిపప్పు సాంబార్కి అయితే రెడీ చేసుకున్నాను. ముందుగానే పితికిపప్పులు అయితే పితికి పెట్టుకున్నాను. ఇక్కడైతే అల్లం తెల్లగడ్డ అంటే కచ్చా పచ్చాగా దంచుకున్నాను. మనకు కావాల్సిన పదార్థాలు చూసేద్దాం పితికిపప్పుకి. ఒక నిమిషం. కొత్తిమీర, అల్లం, గసగసాలు, చెక్క లవంగాలు, అల్లం, దీని తెల్లగడ్డల బదులు అల్లం అని చెప్పేసినానండి. ధనియాల పొడి, కారం, పసుపు, టమోటా, పచ్చి కొబ్బరి మిక్సీ పట్టేసి అయితే పితికిపప్పు కర్రీ చేసేస్తాను. తర్వాత అయితే వడ, అప్పడం, పాయసం అవి చేసుకుందాం. పిల్లోళ్ళు అయితే పీంచుకాయలు పెరుకురని పోయిండారు తాలింపు కోసము. ఇలాగే కంటిన్యూ చేస్తా వీడియో. పితికిపప్పుకి మసాలా రుబ్బు అయితే సాంబార్ పెట్టేశానండి కుక్కర్లో. ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. మొన్న నేను 3 విజిల్ అని చెప్పానా, అది పప్పు అయిపోయింది. అట్లా పెట్టుకోకండి. ఒక విజిల్ వచ్చి క్లీన్గా ప్రెషర్ పోయే వరకు ఉంటే సరిపోతుంది. రసమైంది, అన్నమైంది, పప్పు సాంబారు. ఇంకా మా ఇంటికి పిల్లలంతా వచ్చారు చూడండి.
పోయిన సంక్రాంతి అప్పుడు ఫోటో తీసుకుంది. మా ఫోటో స్టోరీ పెట్టిన ఫోటో.
తీసుకో
నా ఫోటో బాగుంది. నా స్టోరీ అంతా దీంట్లో ఎక్కిస్తే దొరికేది.
ఇప్పుడైతే మసాలా వడకి ప్రిపేర్ చేసుకున్నానండి. హాఫ్ అన్ అవర్ శనగపప్పునైతే 4 గంటల ముందు నానబెట్టి చుక్క నీళ్ళు లేకుండా వంపి పెట్టుకున్నాను. కావాల్సిన పదార్థాలు: సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పొట్టు ఒలుసుకోకుండా ఉండే తెల్లగడ్డలు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, ధనియాల పొడి, ఉప్పు, చిటికెడు వంట సోడా, చెక్క లవంగాలు, గసగసాలు, గరం మసాలా, ఓ 7-8 పచ్చిమిర్చి, పలుకులు పలుకులుగా ఉండటానికి, అంటే క్రిస్పీగా ఉండటానికి నానబెట్టుకున్న శనగపప్పులు కొన్ని తీసి పెట్టుకున్నాను, అల్లం ముక్కలు. ఇప్పుడు రుబ్బుకొని అయితే వచ్చేద్దామండి.
చెప్పాల.
సరే, ఇప్పుడైతే మసాలా వడకి మిక్సీ పట్టేసుకుందామండి. కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాం, మెత్తగా కాకుండా. ఈ మాత్రం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మసాలా వడ కోసం అన్నీ అయితే పప్పు అయితే రుబ్బేసుకున్నానండి. మిగతా అంత ఇంగ్రీడియంట్స్ మొత్తం అయితే వేసి ఇలా కలుపుకొని ఉంటలు పట్టి అయితే వడలైతే వేస్తున్నానండి. ఆయిల్ అయితే వేడైంది. క్రిస్పీ క్రిస్పీ మన మసాలా వడ అయితే రెడీ అయిపోయిందన్నమాట. ఇంకా అప్పడాలు అయితే వేసేసుకుందామండి. ఇప్పుడు అప్పడాలు అయితే వేసుకుందామండి. సంక్రాంతికి సింపుల్గా వంటలు చేశానన్నమాట. మరీ ఎక్కువ ఏముండవు మా సైడు, చేసుకుంటే చేసుకోవచ్చు. మళ్ళీ రేపు చేస్తాం ఆవుల కాడ పూజకి. ఈరోజైతే మకర సంక్రాంతి పూజ అన్నమాట. కొన్ని సైడ్లు అయితే సూర్య పొంగుళ్ళని పొంగుళ్ళు పెడతారు, అన్నీ చేస్తారండి. మా సైడ్ అయితే చేయరు కాబట్టి. ఇలా మా సంక్రాంతి పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మేము చాలా సింపుల్గా చేస్తాము. మామూలుగా శుక్రవారం పూజ చేసుకున్నట్లే చేసుకుంటామండి. ఇలా అయితే అన్నం వడ్డిచ్చేసాను అన్నమాట. జున్ను తన్వి కూడా వచ్చినారు ఈరోజు మా ఇంటికి, అందరూ తింటున్నారు.
బాగుంది పితికిపప్పు సాంబార్ అంతా. సంక్రాంతి స్పెషల్ పితికిపప్పు సాంబార్ మసాలా వడ చాలా బాగుంది.
ఇంకా అంతా అయిన తర్వాత మా ఊర్లో నైట్ అయితే ఇలా భజన గుళ్ళో భజన చేశారండి.
ఛార్జింగ్ అయిపోయిందా దాంట్లో?